సో ఇప్పుడే ఆంధ్రప్రదేశ్లో సదరం స్లాట్స్ కోసం చూస్తున్న వారికి శుభవార్త. ఎవరైతే ఫిజికలీ హ్యాండిక్యాప్డ్గా ఉండి సో దానికి సంబంధించిన ధృవీకరణ పత్రం పొందేందుకు సదరం స్లాట్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరూ గుడ్ న్యూస్ అయితే వచ్చింది. ఏప్రిల్, మే మరియు జూన్ ఈ 3 నెలలకు సంబంధించి, ఏప్రిల్, మే మరియు జూన్ 3 నెలలకు సంబంధించి ముందస్తు సదరం స్లాట్స్ బుకింగ్ ప్రక్రియ ఏప్రిల్ 4 నుంచి ప్రారంభమైతే కాబోతుందన్నమాట. సో ఏప్రిల్ 4 నుంచి మనకి సదరం స్లాట్స్ బుకింగ్ అయితే ప్రారంభమవుతుంది ఆంధ్రప్రదేశ్లోని. సో ఇవి మనకి చూసుకున్నట్లయితే మీ సేవలో పొందొచ్చు, లేదంటే గ్రామ వార్డు సచివాలయంలో దీనికి సంబంధించి స్లాట్స్ అయితే మీరు అయితే బుక్ చేసుకోవచ్చు అనమాట. స్లాట్ బుకింగ్ కోసం దివ్యాంగులు సచివాలయంలో దరఖాస్తు చేసుకోవచ్చు అని కూడా తెలియజేస్తున్నారు. సో ఎందుకంటే ప్రతి ఊర్లో సచివాలయం ఉంటుంది కాబట్టి ఆ సచివాలయాలు అయితే మీరైతే అప్లై చేసుకోండి. సో 3 నెలలకు సంబంధించి సదరం స్లాట్స్ అయితే ఇస్తారు. సో ఒక లైక్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ ఇటువంటి అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన వివిధ సంక్షేమ పథకాలు కావచ్చు, అతి ముఖ్యమైన అప్డేట్స్ కావచ్చు, ప్రతిదీ కూడా మన ఛానల్ ద్వారా మీకు అందించడం అయితే జరుగుతూ ఉంటుందన్నమాట.